నేను చాలామంది పేషెంట్లను చూశాను. ఫుట్ డ్రాప్, ఈ ఫుట్ డ్రాప్ అయిన పేషెంట్లని చాలా వరకు అంటే నడుము నొప్పితో మొదలయ్యి సియాటికా నరువు మీద భయంకరమైన ఒత్తిడి డెవలప్ అయినప్పుడు అది చాలా అక్యూట్, అంటే భరించలేని నొప్పి నుంచి ఆ క్రానిక్ అయిపోతుంది. అది అంటే భరించగలిగిన స్థితిలోకి వెళ్ళి రోజువారీ దైనందిన జీవితంలో వాళ్ళని ఎంతో కొంత ఇబ్బంది పెడుతున్నా కూడా ఆ పెయిన్ ఇంటెన్సిటీ తగ్గింది కదా అని కంటిన్యూ చేయటం వల్ల అది రాను రాను నరం అంతా బలహీనమైపోయి ఒక్కసారిగా ఫుట్ అనేది డ్రాప్ అయిపోతుంది. ఒక్కోసారి ఫుట్ ఇట్లా మనం అడిగేసి అడిగేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, లింపింగ్ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి ఫుట్ డ్రాప్స్ మేజర్గా వాళ్ళు అన్నీ ప్రయత్నిస్తారు, మందులు వాడతారు, స్టెరాయిడ్స్ వాడతారు, ఆఖరికి సర్జరీకి కూడా వెళ్తారు. కానీ సర్జరీ వల్ల కూడా ఫుట్ డ్రాప్ అయిన కేసులు చాలా ఉన్నాయి. సో ఇలా సర్జరీ చేసుకున్నా సర్జరీ చేసుకోకపోయినా ఈ నడుము నొప్పి సియాటికా నరువు ఎప్పుడైతే బలంగా ఇన్ఫ్లమేషన్కి గురవుతుందో, ఒత్తిడికి గురవుతుందో, దాన్ని బాగా ఇబ్బంది పెట్టే ఏకైక సిమ్టము ఈ ఫుట్ డ్రాపు. అలాగే ఆ నడుము దగ్గర నుంచి కాలు వరకు ఈ సియాటికా నరువు కోర్స్ ఎంతవరకు అయితే ఫామ్ అవుతుందో ఆ ఏరియా అంతా చాలా నాగింగ్ పెయిన్, భరించలేనంత పెయిన్ ఉంటుంది. ఇవన్నీ కూడాను మనం ఏదో మందులు వేసుకొని పెయిన్ కిల్లర్స్ వేసుకొని మన కిడ్నీలు పాడు చేసుకోవటం తప్ప ఇలాంటి నొప్పులకి శాశ్వతమైన పరిష్కారం కావాలి అంటే అది ఖచ్చితంగా ఏ ఏరియాలో ఎంత ప్రెషర్ పడుతుంది, నడుములో పడుతుందా లేదా ఈ బటక్స్ ఏరియాలో పైరిఫామ్ ఏరియాస్లో పడుతుందా మనం ఐడెంటిఫై చేసుకొని దాన్ని కరెక్ట్గా మనము అక్కడ కండరాల యొక్క బలాన్ని పెంచుకోగలిగితే ముందు ఆ సియాటికా నరు వెనక నుంచి పాకుతున్న ఈ నరం హైపర్ అంటే యాక్టివ్గా అది ఇరిటేట్ అవ్వకుండా దాన్ని కొద్దిగా కామ్ డౌన్ చేసుకొని ఈ చాలా సింపుల్గా మనం ఇంట్లో చిన్నగా దొరికే ఈ హైడ్రోథెరపీ టెక్నిక్స్ అంటే వేడి నీళ్ళు చల్లనీళ్ళ కాపడాలతోనే ఇలాంటి నొప్పుల్ని మనం తగ్గించుకోవటం అంటే ఎవరైనా నమ్మగలుగుతామా? ఖచ్చితంగా ఆ రెండు పద్ధతులతో చాలా చక్కగా తగ్గించుకొని ప్రాపర్ రెస్ట్ తీసుకొని తర్వాత తగ్గే కుందికి దాని మీద స్లోగా ఆ కండరాల యొక్క బలాన్ని పెంచుకోవటం వల్ల మనము ఈ ఫుట్ డ్రాపు, రేపు తీసుకునే పెయిన్ కిల్లర్స్, తర్వాత సర్జరీ చేసిన తర్వాత వచ్చిన కాంప్లికేషన్ల నుంచి మనం బయటపడగలుగుతాం. లేదంటే ఈ ఫుట్ డ్రాప్తో మనము శాశ్వతంగా మనం నడవలేని పరిస్థితి, లింపింగ్. ఆ లింపింగ్ ఎప్పుడైతే మొదలవుతుందో ఆ లింపింగ్ అంతా మొద్దుబారిపోయి అక్కడి నుంచి అది మోకాళ్ళ మీద ఒత్తిడి పడుతుంది, అక్కడి నుంచి మళ్ళీ తుంటి మీద అంటే హిప్ జాయింట్ మీద ఒత్తిడి పడి ఇంకా లోవర్ బ్యాక్లో మిగతా సర్వే లంబార్ స్పాండలైటిస్ అంటే లంబార్ వర్టిబ్రల్ మీద ఇంకా ఒత్తిడి లోనయ్యి ఫర్దర్ నరువు కూడా డ్యామేజ్ అవ్వడానికి అవకాశం.